మరనాత ఒకటి కొరింథీ పదహారు ఇరవై రెండు. దేవుడు ఎం దేవదాసు అయ్యగారికి బయలుపరిచిన బైబిల్ మిషన్ గుంటూరు నలభైవ స్త్రీల సంభ్రమ సభలు. తేదీలు సెప్టెంబర్ రెండు, మూడు, నాలుగు తేదీలలో, అనగా మంగళ, బుధ, గురు వారములలో. స్థలం కాకాని స్వస్తిశాల, పెదకాకాని, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు. బైబిల్ గ్రంథ వాక్యోపదేశములు సాయంకాలం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు. స్త్రీల కుటుంబ, ఆరోగ్య, సామాజిక జీవితానికి ప్రయోజనకరమైన ప్రసంగములు. అంశము ఏఐ కాలములో పిల్లల ఎడల తల్లుల ఆలనా పాలన. ప్రసంగికులు మాచే ఏర్పాటు చేయబడిన బైబిల్ గ్రంథ అనుభవ జ్ఞానము గల స్త్రీలు. ఆహ్వానించువారు Shrimati J Reena Samuel, convener, Bible Mission స్త్రీల సభలు. స్త్రీలందరకు ఆహ్వానము.